ఇరవై ఒకటవ శతాబ్దిలో ఫాసిజం కొనసాగుతున్న అంశాలు, నూతన లక్షణాలు మరియు సమకాలీన శ్రామికవర్గ వ్యూహం అనే అంశంపై హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న జాతీయ సెమినార్ ఐదు రోజులు పూర్తి చేసుకోనున్నది. కార్మికవర్గ నేత అరవింద్ స్మృతిలో అరవింద్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫాసిజానికి వ్యతిరేకంగా సమర్థవంతమైన శ్రామికవర్గ వ్యూహాన్ని రూపొందించే అంతిమ లక్ష్యంతో ఫాసిజానికి సంబంధించి వివిధ అంశాలను అర్థం చేసుకోవడానికి ఏడవ అంతర్జాతీయ సెమినార్ను నిర్వహిస్తోంది.
We are trying to understand, they are also trying to understand. We are at the stage of
సెమినార్కు సంబంధించిన విశేషాలు నిర్వాహకుల్లో ఒకరైన సురేష్ గారి మాటల్లో.
Doctor Suresh, Arvind Memorial Trust seminar నిర్వహణ బృందం సభ్యుడిని, న్యూ సోషలిస్ట్ ప్రాక్సిస్. మిత్రులారా, ఈరోజు మన భారతదేశంలో ఒక తీవ్రమైన నిరంకుశ వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాము. మైనారిటీల మీదనే కాకుండా ప్రజల సమస్యల మీద నోరెత్తి ప్రశ్నించే మేధావుల మీద, పౌర సమాజ ప్రతినిధుల మీద, ముఖ్యంగా కమ్యూనిస్టు విప్లవకారుల మీద తీవ్రమైన అణచివేత సాగుతున్న ఈ కాలం. దీనిని మనం ఫాసిజంగా గుర్తిస్తామా లేదా అనే విషయంలో ఇంకా భారతదేశంలో ఉన్న వామపక్ష పార్టీల మధ్య, వామపక్ష శ్రేణుల మధ్య ఒక ఏకాభిప్రాయం లేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన ముందున్న మోడీ ప్రభుత్వం, దీని స్వభావం ఏమిటి? ఇది ఫాసిజమా కాదా? చరిత్రలో ఉనికిలో ఉన్న ఫాసిస్టు ఉద్యమాలు, ఫాసిస్టు పార్టీలు, ఫాసిస్టు ప్రభుత్వాలు ఎటువంటి అనుభవాల్ని మనకి వదిలిచి వెళ్ళాయి? చరిత్రలో ఉన్న ఫాసిస్టు ప్రభుత్వాల మీద జరిగిన మార్క్సిస్టు విశ్లేషణలు ఏంటి? కమ్యూనిస్టు అంతర్ ఇంటర్నేషనల్ కమ్యూనిస్టు ఉద్యమం, అలానే అంతర్జాతీయంగా ఉన్న కమ్యూనిస్టు నాయకులు గ్రామ్సీ, డిమిట్రోవ్, క్లారా జెట్కిన్, ఇటువంటి లెనిన్, ఇటువంటి నాయకులంతా చాలా విలువైన సూత్రీకరణలు చేసి ఉన్నారు ఫాసిజం మీద. ఒక స్పష్టమైన మార్క్సిస్టు, లెనినిస్ట్, మావోయిస్టు దృక్పథంలోంచి ఫాసిజాన్ని అర్థం చేసుకోవటం, చారిత్రకంగా ఫాసిజం ఎటువంటి మార్పులకి గురవుతూ వచ్చింది, ఇరవయవ శతాబ్దంలో యూరోప్లో చూసిన ఫాసిజానికి ఇరవై ఒకటవ శతాబ్దంలో నేడు సామ్రాజ్యవాదం, నయా ఉదారవాద శకంలో ఉన్న ఈ కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఫాసిజం ఎటువంటి మార్పులకు లోనవుతూ ఉంది, అదే సందర్భంలో ఫాసిజంలో గతం నుంచి కొనసాగుతూ వస్తున్న ఉమ్మడి అంశాలు ఏమిటి, ఈ అన్ని అంశాల మీద ఒక లోతైన మార్క్సిస్ట్ లెనినిస్ట్ అవగాహనని పెంపొందించుకోవడం కోసం అరవింద్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో Arvind Institute of Marxist Studies ఐదు రోజుల అంతర్జాతీయ సెమినార్ నిర్వహిస్తూ ఉంది. ఈ సెమినార్లో చాలా విలువైన పేపర్లు ప్రజెంట్ చేయడం జరిగింది. మొదటి రోజు కీనోట్ ప్రజెంటేషన్లో భాగంగా కమ్రేడ్ అభినవ్ సిన్హా అంతర్జాతీయంగా మన ముందున్న అనుభవాలు, దీని మీద జరిగిన మార్క్సిస్ట్ విశ్లేషణలు, నేటి భారతదేశంలో ఉన్న ఫాసిస్ట్ ఉద్యమ ఆవిర్భావం, దాని ఎదుగుదల, ఈ క్రమంలో అది ప్రజలపై చేస్తున్న దమనకాండ, అలానే మొత్తంగా భారత బూర్జువా వర్గ ఆర్థిక ప్రయోజనాలను కాపాడడంలో సంక్షోభంలో ఉన్న పెట్టుబడిదారీ విధానాన్ని, పెట్టుబడిదారీ వర్గానికి పడిపోతున్న లాభాలని నిలబెట్టడానికి ఈ ఫాసిజం ఎటువంటి పాత్ర పోషిస్తుంది, ఈ సంక్షోభం కారణంగా అసంతృప్తికి అలానే అభద్రతకి గురవుతున్న పెటీ బూర్జువా వర్గాలని ఆధారంగా చేసుకుని ఫాసిజం ఎలా ఎదుగుతుంది, ఈ పెటీ బూర్జువా వర్గాల ఆధారంగా ఎదిగిన ఫాసిజం అంతిమంగా బూర్జువా వర్గ ఆర్థిక ప్రయోజనాలను కాపాడటానికి ఏ విధంగా కృషి చేస్తుంది అనే విషయాలను వివరిస్తూ ఈ ఫాసిస్టు ప్రతీఘాతాన్ని ఎదుర్కోవడం కోసం నేడు కమ్యూనిస్టు విప్లవకారులు, ముఖ్యంగా మార్క్సిస్ట్ లెనినిస్టులు ఎటువంటి వైఖరిని చేపట్టాలి, ఫాసిస్టు ప్రతిరో ఫాసిస్టుని వ్యతిరేక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఎటువంటి కార్మిక వర్గ వ్యూహాన్ని అవలంబించాల్సి ఉంటుంది అనే అంశాల మీద లోతైన విలువైన సూత్రీకరణలు చేశారు. రెండవ రోజున కామ్రేడ్ ఆనంద్ సింగ్ నిర్దిష్టంగా భారతదేశ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఎటువంటి ఫాసిస్ట్ ఉద్యమాన్ని నిర్మించింది, ఈ ఫాసిస్ట్ ఉద్యమాన్ని ఎదుర్కోవడంలో కార్మిక వర్గ వ్యూహం ఎలా ఉండాలి అనేది నిర్దిష్టంగా భారతదేశ పరిస్థితుల్లో పేపర్ ప్రజెంట్ చేశారు. మూడవ రోజు చర్చలో భాగంగా మార్క్సిస్ట్ థియరిస్ట్ అలానే political activist, Delhi Anganwadi workers union నాయకురాలు కామ్రేడ్ శివానీ కౌల్ ఫాసిస్ట్ ఉద్యమం మీద మార్క్సిస్ట్ హిస్టోరియోగ్రఫీ అంటే ఫాసిజాన్ని ఇప్పటి వరకు మార్క్సిస్ట్ చరిత్రకారులు ఏ విధంగా ఫాసిజాన్ని విశ్లేషించారు, ఆ చరిత్ర రచనలో ఉన్న సానుకూల అంశాలేంటి, ప్రతికూల అంశాలేంటి, వాటిలో ఉన్న లోపాలు ఏమిటి అనే విషయం మీద మార్క్సిస్ట్ హిస్టోరియోగ్రఫీ మీద ఒక విమర్శనాత్మక విశ్లేషణ చేశారు కామ్రేడ్ శివానీ కౌల్. దీనిలో భాగంగా అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమం, కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ వివిధ మహాసభలలో మొదటి మహాసభ నుంచి ఏడవ మహాసభ వరకు ఫాసిజాన్ని ఏ కోణంలోంచి చూశారు, ఆ సందర్భంగా తీసుకున్న ఇచ్చిన పిలుపులేంటి, చేసిన పొరపాట్లేంటి, అటువంటి పొరపాట్లు ఈరోజు మళ్ళీ పునరావృతం కాకుండా నేటి మార్క్సిస్ట్ లెనినిస్టులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనే అంశాల మీద చాలా విలువైన సూచనలు చేశారు. నాలుగవ రోజు పేపర్లో భాగంగా కామ్రేడ్ సన్నీ సింగ్ భారతదేశంలో ఫాసిజాన్ని విశ్లేషించడంలో వివిధ కమ్యూనిస్టు పార్టీలు చేపట్టిన వైఖరులు ఏమిటి, C P M, C P I, C P I M L liberation లాంటి పార్టీలు రివిజనిస్ట్ వైఖరులు ఎలా తీసుకున్నాయి, ఫాసిజాన్ని వ్యతిరేకించే పేరుతో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ లేదా డిమిట్రో పేరు చెప్తూ పాపులర్ ఫ్రంట్ అనే ఏ వైఖరిని అయితే తీసుకున్నారో ఆ వైఖరిని నేడు కూడా తీసుకుంటున్నాం అనే పేరుతో ఫాసిస్టు ఫాసిస్టేతర లౌకిక బుర్జువా పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం అనేది వాళ్ళు సమర్థించుకుంటూ ఉన్న వైనాన్ని వివరి వివరిస్తూ నిజానికి కమ్యూనిస్ట్ ఇంటర్నేషనలే డిమిట్రోవే తర్వాత కాలంలో పాపులర్ ఫ్రంట్ అనేది సరైన వైఖరి కాదని, వాస్తవంగా తీసుకోవాల్సింది లెనిన్ వివరించినట్లుగా కార్మికుల యొక్క యునైటెడ్ ఫ్రంట్ కింద నుంచి కార్మిక శ్రేణులతో నిర్మించే యునైటెడ్ ఫ్రంట్ మాత్రమే ఫాసిస్ట్ ఎదుగుదలని ఎదుర్కోగలదు. కానీ ఫాసిస్టేతర పార్టీలు అనే పేరుతో బూర్జువా పార్టీలతో చేసే పాపులర్ ఫ్రంట్ అది అవకాశవాదానికి, వర్గ సంకరానికి, వర్గ రాజీలకు దారితీస్తుందని, అంతిమంగా విశాలమైన ప్రజారాశులని ఫాసిస్ట్ వ్యతిరేక పోరాటంలో సమీకరించేదానికి, వాళ్ళకి నాయకత్వం వహించేదానికి శక్తి లేకుండా కార్మిక వర్గాన్ని ఆర్థికవాదంతోనూ సంస్కరణవాదంతోనూ బలహీనపరుస్తుందని కామ్రేడ్ సన్నీ సింగ్ వివరించారు. అలానే ఎంఎల్ గ్రూపులు చాలా నిజాయితీగా చిత్తశుద్ధిగా పోరాటం చేస్తున్న ఎంఎల్ గ్రూపులు కూడా ఈరోజు ఇంకా భారతదేశాన్ని సెమీ ఫ్యూడల్ సెమీ కాలనీ అని అంచనా కడుతూ పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి చెందింది, వాస్తవానికి పెట్టుబడిదారీ విధానంలో వచ్చే సంక్షోభానికి సమాధానంగానే ఫాసిజం ముందుకు వస్తుంది. కానీ ఒకవైపున దేశంలో ఉంది ఇంకా సెమీ ఫ్యూడల్ సెమీ కాలనీ దళారీ బూర్జువా వర్గం అని ఒకవైపున చెప్తూ మరొక వైపున ఫాసిజం ఉనికిలో ఉన్నది అని చెప్పడాన్ని మార్క్సిస్ట్ అవగాహనకి భిన్నమైనదిగా సన్నీ సింగ్ వివరించారు. చివరి రోజు చర్చలో భాగంగా కామ్రేడ్ కాత్యాయని ఆర్ట్ అండ్ లిటరేచర్ కళారంగంలో ఫాసిజం ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ప్రజల మీద ఏ విధమైన సాంస్కృతిక ఆధిపత్యాన్ని ఫాసిస్టులు సాధిస్తారు, దానికి వ్యతిరేకంగా సాహిత్య రంగంలో కళారంగంలో మార్క్సిస్ట్ విప్లవకారులు ఎటువంటి వైఖరులు తీసుకోవాలి అనే అంశాన్ని వివరించారు. ఈ ఐదు ప్రధానమైన పేపర్లతో పాటుగా అంతర్జాతీయంగా జర్మనీ నుంచి ఒక రీసెర్చ్ స్కాలర్ పేపర్ ప్రజెంట్ చేశారు. అలానే ఆస్ట్రేలియా నుంచి ఒక ట్రేడ్ యూనియన్ యాక్టివిస్ట్ ఆస్ట్రేలియాలో ముందుకొస్తున్న ప్రతీఘాత ఉద్యమాలు, ఫార్ రైట్ రియాక్షనరీ మూవ్మెంట్స్ని అక్కడి కార్మిక వర్గం ఎలా ఎదుర్కొంటుంది అనే విషయాలు వివరించారు. అలానే ఐదవ రోజున కూడా అమెరికా నుంచి ఒక అంతర్జాతీయ పేపర్ ప్రజెంటేషన్ జరుగుతూ ఉంది. అలానే వివిధ కమ్యూనిస్టు బృందాల నుంచి సిపిఐఎంఎల్ మాస్ లైన్ వ్యూహ దృష్టిని ఫాసిజాన్ని ఎదుర్కోవడంలో ఎటువంటి వైఖరులు తీసుకోవాలి అనే అంశాన్ని సిపిఐఎంఎల్ రెడ్ స్టార్ తరఫున, సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున తమ పేపర్లు ప్రజెంట్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ ఐదు రోజుల్లో జరిగిన చర్చల్లో దేశవ్యాప్తంగా వివిధ యూనివర్సిటీస్ నుంచి, కాలేజెస్ నుంచి, అలానే ప్రజారంగంలో పనిచేస్తున్న కళాకారులు, మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అలానే హైదరాబాద్లో ఉన్న వివిధ వామపక్షాలకు చెందిన మేధావులు, పౌర సమాజ ప్రతినిధులు ఇక్కడ జరుగుతున్న చర్చల్ని చూసి ఇంతమంది యువతరం ఈ చర్చల్లో పాల్గొనడం, అది కూడా ఉదయం పదింటి నుంచి సాయంత్రం పదింటి వరకు ప్రతిరోజు ప్రతి పేపర్ మీద చాలా కూలంకషమైన చర్చలు జరిగాయి. వాటి మీద లేవనెత్తిన ప్రశ్నలకి ఆ పేపర్ ప్రజెంట్ చేసిన కామ్రేడ్ సమాధానాలు చెప్పారు. ఇంత లోతైన సైద్ధాంతిక చర్చ జరగటం, ఈ చర్చలో ఇంతమంది యువతరం ఇంత శ్రద్ధగా పాల్గొనడం అనేది ఫాసిస్టు వ్యతిరేక పోరాటం బలోపేతం అవుతుంది అనే ఒక ఆశని మాకు కలిగించింది అని చాలామంది సీనియర్ వెటరన్ కమ్యూనిస్టు వామపక్ష నాయకులు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఫాసిజానికి వ్యతిరేకంగా జరిగే పోరాటం ముందుకు వెళ్తుంది. దీనిలో యువతరం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఖచ్చితంగా ముందుకు వస్తారు. అయితే అలా ముందుకు వస్తున్న యువతరానికి, కార్మిక వర్గాన్ని కార్మిక వర్గానికి ఒక స్పష్టమైన మార్క్సిస్ట్ లెనినిస్టు వ్యూహాన్ని మనం అందించగలగాలి. అటువంటి వ్యూహం లేనప్పుడు ఈ ఉద్యమాలన్నీ మళ్ళీ చల్లారిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏదైతే రాశారో ఫాసిజానికి ఒకటే సమాధానం, విప్లవం వర్ధిల్లాలి, ఫాసీవాద్ కా ఏకీ జవాబ్ ఇంక్విలాబ్ జిందాబాద్, ఈ నినాదంతో ప్రజల్లోకి ఫాసిస్ట్ వ్యతిరేక పోరాటాన్ని తీసుకెళ్లేదానికి కావలసిన స్ఫూర్తిని ఈ సెమినార్ అందించింది.